శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతోసహజీవనము శ్రీరామకృష్ణుల సన్యాస శిష్యుల జీవిత చిత్రణలు. స్వామి బ్రహ్మానంద తపస్సాధనలు, తీర్థయాత్రలు. పద్దెనిమిది వందల ఎనభై ఆరు ఆగస్టు పదహారవ తేదీన శ్రీరామకృష్ణులు మహాసమాధి నొందిన పిదప శిష్యులందరూ తీవ్ర శోకంలో మునిగిపోయారు. రాఖాల్ మరికొంతమందికి నివసించ స్థలం కూడా లేదు. కానీ సురేంద్రనాథ్ మిత్ర ఆర్థిక సహకారం వల్ల, నరేంద్రుని మార్గదర్శకత్వం వల్ల బారానగర్లో రామకృష్ణ మఠాన్ని స్థాపించారు. పద్దెనిమిది వందల ఎనభై ఏడు జనవరి నెల మూడవ వారంలో గురు మహారాజ్ చిత్రపటం ఎదుట విరాజ హోమం ఆచరించి సంప్రదాయబద్ధంగా సన్యాసం స్వీకరించారు. రాఖాల్ స్వామి బ్రహ్మానంద అయినారు. ఇది జరిగిన కొద్ది కాలానికి ఆయన తండ్రి ఆయనను ఇంటికి తిరిగి రమ్మని పిలవటానికి మఠానికి వెళ్ళారు. కానీ ఆయన ప్రశాంతంగా, దృఢంగా తండ్రితో ఈ విధంగా అన్నారు: నా వద్దకు రావటానికి మీరెందుకంత కష్టపడతారు? నేను ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాను. నేను మిమ్మల్ని మర్చిపోయేటట్లు, మీరు నన్ను మర్చిపోయేటట్లు ఇప్పుడు ఆశీర్వదించండి. కుటుంబ బంధాలు, ప్రేమ అన్నీ త్రెంచుకొని బ్రహ్మానంద స్వామి తీవ్ర జపధ్యానాలలో నిమగ్నమయ్యి ఈ ప్రపంచాన్ని దాదాపు మర్చిపోయారు. కథామృతంలో మా తాను బారానగర్ మఠంలో బ్రహ్మానంద స్వామితో జరిపిన సంభాషణను ఈ క్రింది విధంగా నమోదు చేశాడు. రాఖాల్ వ్యాకులతో, మా, మనం ఆధ్యాత్మిక సాధనలు చేయాలి. ఇంటిని పరిత్యజించింది ఆధ్యాత్మికాభివృద్ధి కోసమే. ఎవరైనా ఇంటిని వదలటం ద్వారా భగవంతుని పొందలేకపోయావు. మరి అలాంటప్పుడు ఈ గొడవంతా దేనికి? నరేంద్రుడి విషయంలో దుడుకుగా ప్రత్యారోపణ చేస్తూ రాముణ్ణి పొందలేకపోయినంత మాత్రాన సంసారం చేసి బిడ్డలను కన కనాలా అంటాడు. ఓహ్, చాలాసార్లు నరేంద్రుడు చాలా మంచి విషయాలు చెప్తుంటాడు. మా, నువ్వు చెప్పేది సరి అయినదే. నువ్వు భగవంతుని కోసం తీవ్ర ఆవేదన చెందటం చూస్తున్నాను. రాఖాల్, మా, నా మానసిక స్థితిని ఏ విధంగా వర్ణించగలను? ఈరోజు మధ్యాహ్నం నర్మదా నదీ తీరం, మధ్య భారతదేశంలోని పవిత్ర నది, సాధకులకు అత్యంత ప్రియమైనది.
నర్మదా నదీ తీరం కోసమై ఆవేదన చెందాను. చాలామంది స్త్రీ ముఖం వంక చూడకుండా ఉంటే చాలనుకుంటారు. కానీ స్త్రీని చూడగానే నేల చూపులు చూసినంత మాత్రాన ఏం పొందగలవు? క్రితం రాత్రి నరేంద్రుడు ఈ విషయం గురించి చాలా చక్కగా చెప్పాడు. కామమున్నంత కాలం పురుషునికి స్త్రీ ఉనికి ఉంటుంది. కామం లేని వ్యక్తికి పురుషుడు స్త్రీ అనే భేదమే ఉండదు. మా, అది ఎంతటి సత్యం! పసిబిడ్డలకు స్త్రీ పురుషులనే భేదం ఉండదు కదా. రాఖాల్, అందుకని నేను ఆధ్యాత్మిక సాధన చేయాలనుకు అంటాను. మాయకు అతీతంగా వెళ్ళ వెళ్ళని వారు జ్ఞానాన్ని ఏ విధంగా పొందగలరు? నవంబర్ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో బ్రహ్మానంద స్వామి కొంతకాలం పాటు పూరి క్షేత్రాన్ని సందర్శించారు. ఆ తర్వాత పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది ప్రథమ భాగంలో శ్రీరామకృష్ణ శారదామాతల జన్మస్థలాలు కామార్ కామార్పుకూర్, జైరాంబాటి సందర్శించారు. డిసెంబర్ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో బ్రహ్మానంద స్వామి భారతదేశంలోని పుణ్యక్షేత్రాలలో ఒంటరిగా తీవ్ర సాధన తపస్సు చేయాలని నిర్ణయించుకున్నారు. శ్రీ శారదామాత వివేకానంద స్వాముల అనుమతి కూడా వారికి లభించింది. కానీ వారి ఆరోగ్య సంరక్షణకు వారితో పాటు సుబోధానంద స్వామిని కూడా తీసుకుని వెళ్ళమన్నారు. బ్రహ్మానంద స్వామి సుబోధానంద స్వామి మొదట దేవగర్ మీదుగా వారణాసి చేరుకుని అక్కడ ఒక నెల రోజులు ఉన్నారు. వారణాసి నుండి నర్మదా నదీ తీరాన గల ఓంకార్నాథ్ చేరుకున్నారు. ఇక్కడ బ్రహ్మానంద స్వామి పూర్తిగా బాహ్య ప్రపంచాన్ని మరిచి ఆరు రోజులు నిరంతరంగా సమాధి స్థితిలో ఉండిపోయారు. ఓంకార్నాథ్ తరువాత వారు గోదావరి తీరాన శ్రీరామచంద్రుని జీవితానికి సంబంధించిన ముఖ్య ప్రదేశమైన పంచవటిని సందర్శించారు. ఆ తర్వాత బొంబాయి చేరుకుని అక్కడి నుంచి స్టీమర్ ద్వారా శ్రీకృష్ణ జీవిత ముఖ్య లీలాక్షేత్రమైన ద్వారకను సందర్శించారు. వారింకా బెట్ ద్వారకా, పోర్బందర్, జునాగఢ్, గిర్నార్, అహ్మదాబాద్, పుష్కర్ సందర్శించారు. బ్రహ్మానంద స్వామి సాధారణ యాత్రికుడు కాదు. ఆయా పుణ్యస్థలాలలో క్షేత్రపాలకులైన దేవీ దేవతలను ఆయన ప్రత్యక్షంగా దర్శించగలిగేవారు. ఆ తర్వాత ఆయన అన్నారు, అత్యున్నత పారలౌకిక అనుభూతి అయిన నిర్వికల్ప సమాధి తదుపరే పారమార్థిక జీవనం ప్రారంభమవుతుంది. శ్రీకృష్ణుని బాల్య లీలాక్షేత్రమైన బృందావనాన్ని పద్దెనిమిది వందల తొంభై ఫిబ్రవరిలో బ్రహ్మానంద స్వామి, సుబోధ సుబోధానంద స్వామి చేరుకున్నారు. ఇక్కడ వారు భిక్షపై జీవిస్తూ తీవ్ర సాధనలు గావించారు. తన ఆధ్యాత్మిక పోరాటాన్ని వర్ణిస్తూ పద్దెనిమిది వందల తొంభై మార్చి ఇరవై తొమ్మిదిన బ్రహ్మానంద స్వామి బలరాం బోసుకి ఈ విధంగా జాబు రాశారు. భగవంతుని దివ్య లీలలనెవరు అర్థం చేసుకోగలరు? తన కర్మానుసారం మానవులు ఆనందాన్ని, దుఃఖాన్ని పొందుతారు. జ్ఞానిని గాని, అజ్ఞానిని గాని, మంచివాడు గాని, చెడ్డవాడు గాని ప్రతి మానవుడు ప్రతి మానవుడి విషయంలోనూ ఇది సత్యం. అనం అనంతరాయంగా శాంతి ఆనందాలను పొందేవాడు ప్రపంచంలో నిజానికి చాలా అరుదు. కోరికల జాలం నుంచి ముక్తుడైన వాడు ధన్యుడు. అతడు శాంతి రాజ్యంలో నివసిస్తాడు. ఈ ప్రపంచంలో ఆనందం కన్నా దుఃఖమే ఎక్కువగా ఉన్నది. అధిక జనులు దుఃఖమందే ఉంటారు. దేవుడు కరుణామయుడే అయితే ఆయన బిడ్డలెందుకింత బాధపడాలి? ఈ రహస్యానికి సమాధానం భగవంతునికే తెలియాలి, కానీ సాధారణ మానవులకి తెలియదు. నేను, నాది అని వ్యక్తీకరించబడే అజ్ఞానం చేతనే మానవుడు కష్టాల పాలవుచున్నాడు. తన అహంను విడిచి తనువు, మనస్సు, మేధాశక్తి భగవంతునికి సమర్పించి తనదంటూ ఏమీ లేనివాడే నిజానికి సౌఖ్యంగా ఉన్నవాడు అదృష్టవంతుడు. ఈ ప్రపంచానికి మూల కారణమైన త్రిగుణాల సత్వ రజస్తమో గుణాలు నుంచి సృష్టించబడిన మనస్సు యొక్క లక్షణం బాహ్య వస్తువులపై ప్రసరించటమే. ఎవరైనా తన మనస్సును బాహ్య వస్తువుల నుండి పూర్తిగా మరలించి దేవునిపై నిలపగలగటం దైవానుగ్రహం వలననే సాధ్యమవుతుంది సాధ్యపడుతుంది. ప్రస్తుతం నా మానసిక స్థితి బొత్తిగా బాగాలేదు. గురుదేవుని మీదనే మన మనసుంచ మనసుంచేటట్లు చేయమని దేవుని ప్రార్థిస్తున్నాను. నా హృదయంలోని ఏకైక కోరిక అదే. ఉన్నత గ్రహీత అయిన బ్రహ్మానంద స్వామి ఈ కొద్ది తాత్కాలిక అనుభూతులు, దృశ్యాలతో సంతృప్తి చెందలేదు. గురుదేవుల వియోగం ఆయనకు అత్యంత వేదనాభరితమైంది. తీవ్ర ధ్యానమందు మునిగి ఎక్కువ సమయం ఆయన అంతరాయత్త భావంలోనే ఉండేవారు. వారి ఆహారం నిమిత్తం కొద్దిసార్లు సుబోన సుబోధానంద స్వామి భిక్ష అడిగి తెచ్చేవారు. ఒక్కొక్కసారి ఆయన తినేవారు, ఒక్కొక్కసారి తినేవారు కాదు. వారిద్దరూ కలిసే ఉన్నా పరస్పరం మాటలాడుకునేవారే కాదు. ఆ సమయంలో బృందావనంలో విజయకృష్ణ గోస్వామి అనే వైష్ణవ సాధువు కూడా నివసించేవారు. దక్షిణ దక్షిణేశ్వరంలో శ్రీరామకృష్ణులతో ఉన్నప్పుడు ఆయనకు భక్తుడు భోజన పదార్థాలు, ఇతర వస్తువులు సమర్పించాడు. మరొక రోజు మరొక రోజున ఆయన ధ్యానమగ్నులై ఉండగా ఒక వ్యక్తి కొంత దుప్పటి ఒక వ్యక్తి కొత్త దుప్పటి ఒకటి వారికి కప్పి వెళ్ళాడు. కొద్ది సమయం తర్వాత ఒక దొంగ వచ్చి ఆ దుప్పటి తీసుకెళ్లాడు. బ్రహ్మానంద స్వామి ఈ మాయా క్రీడను మౌనంగా గమనించి మందహాసం చేశారు. ఆధ్యాత్మిక జీవనానికి లౌకిక ప్రలోభం ఒక పరీక్ష. భరతపూరు మహారాణి బ్రహ్మానంద తురియానందుల గురించి విని వారిని దర్శించ కుసుమ్ సరస్సు వద్దకు వచ్చింది. బ్రహ్మానంద స్వామి శాంతియుత వదనం చూసి ఆమె చాలా సంతోషించి వారికి తీపి పదార్థాలు సమర్పించింది. స్వామి ఆ తీపి పదార్థం తినటానికి ప్రయత్నించగా అందులో ఒక బంగారు నాణెం కనిపించింది. వెంటనే ఆయన తీపి పదార్థం కింద పెట్టి తురీయానంద స్వామికి ఆ మహారాణి గారి సంపన్న సమర్పణ గురించి తెలియజేశారు. స్వాములిద్దరూ మౌనంగా రహస్యంగా ఆ ప్రదేశం వదిలి వెళ్లారు. ఆ తర్వాత స్వాములిరువులు శ్రీరామచంద్రుని జన్మస్థలమైన అయోధ్య దర్శించారు. కానీ అక్కడ కరువు తాండవం ఆడుతూ ఉండటంతో ఎక్కువ కాలం ఉండలేకపోయారు. ఒకరోజు తురీయానంద స్వామి భిక్షకై వెళ్లారు. ఉడకబెట్టిన కచ్చు, ఒక రకమైన తినే వేరు, ఒకరు భిక్షాపాత్రలో సమర్పించారు. అది తినగానే వారి గొంతులో విపరీతమైన నొప్పి, బాధ కలిగి క్రమంగా కొద్దిసేపటికి వారి నోరు, నాలిక వాచిపోయాయి. బ్రహ్మానంద స్వామి బాధపడుతుంటే చూచి ఆ వాపు నివారణకు నిమ్మకాయ దొరుకుతుందేమోనని తురీయానంద స్వామి బయలుదేరారు. ఆయన ఆయన ఒక నిమ్మతోట కనిపించింది కానీ ఆయనకు ఒక నిమ్మతోట కనిపించింది కానీ ఆ చెట్లకు ఒక్క పండు కూడా లేదు. ఆ తోట యజమానిని సంప్రదించగా అది నిమ్మ పళ్ళ కాలం కాదని తెలియజేశాడు. మళ్ళా ఆ తోట వైపుగా వెళ్తూ చాలా దీక్షగా ఆ నిమ్మ మొక్కల వంక చూచారు. అనుకోకుండా ఒక చెట్టుకున్న ఒక నిమ్మ పండు కనిపించింది. తోట యజమాని అనుమతి తీసుకుని ఆ పండు కోసుకుని బ్రహ్మానంద స్వామి వద్దకు పరిగెత్తారాయన. ఆ నిమ్మరసం తీసుకోగానే బ్రహ్మానంద స్వామి గొంతు నొప్పి బాధ ఉపశమనం కలిగింది. ఆ రోజు రాత్రి శ్రీరామకృష్ణులను సంబోధిస్తూ బ్రహ్మానంద స్వామి విచారంగా ఇలా అన్నారు: గురుదేవా, నాకొక ముద్ద అన్నం ఇవ్వలేని వానిని నాకొక ముద్ద అన్నం ఇవ్వలేని వానివి నన్నెందుకు ఇంటి నుండి బయటకు తీసుకొచ్చావు? రేపు ఉదయం నేను వేడివేడి కిచిడి, అన్నం పప్పు కలిపి వండిన పులగం, ఊరగాయ పొందగలిగితేనే నువ్వు నాతో ఉన్నట్లు భావిస్తాను. ఆ మరుసటి రోజు ఉదయం స్వాము స్వాములిరువురు సరయూ నదిలో స్నానానికి వెళ్లారు. ఒక సన్యాసి వారికి కనిపించి బ్రహ్మానంద స్వామితో, స్వామి, మీరిరువురు నిన్నంతా ఉపవాసం చేసినట్టున్నారు. నా ఆశ్రమానికి వచ్చి శ్రీరామునకు నివేదించిన ప్రసాదం కొద్దిగా స్వీకరించండి అన్నారు. తన ఆశ్రమంలో ఆ స్వామి వేడివేడి కిచిడి, ఊరగాయ వడ్డించారు. వారు ఆ పదార్థాలను ఆనందంగా భుజించారు. అప్పుడు ఆ స్వామి ఇలా అన్నారు: నేను ధన్యుడను. గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా శ్రీరామచంద్ర ప్రభు స్వరం వినాలని, సుందర రూపం దర్శించాలని నేను ఇచ్చట సాధనలు చేస్తున్నాను. ఈ రోజుకి నా ప్రభు నన్ను అనుగ్రహించారు. ఈ మాటలు అంటుంటే ఆ స్వామి కనుల నుండి ఆనంద బాష్పాల జాలువారసాగాయి. బ్రహ్మానంద స్వామి ప్రార్థనపై ఆయన ఆ విషయం వివరించారు. నేను క్రితం రాత్రి నిద్రిస్తుండగా శ్రీరామచంద్ర ప్రభు తన కోమల హస్తంతో నన్ను తట్టి లేపి, వెంటనే లే, నాకు ఆకలిగా ఉన్నది, కిచడి వండి నాకు నివేదించు. రేపు ఉదయం సరయూ నది తీరాన ఇరువురు భక్తులు స్నానం చేయటానికి చూడగలవు.
వారి ఇరువురు ఉపసి ఉపవసించి ఉన్నారు. వారికి ప్రసాదం సమర్పించు అన్నారు. మీ అనుగ్రహం వలననే నాకు నా రామచంద్ర ప్రభు దర్శనం కలిగింది. తమ ఆశ్రమానికి తిరిగి వచ్చేటప్పుడు బ్రహ్మానంద స్వామి తురియానందనకు ఈ సంఘటన వెనుక గల మర్మాన్ని తెలియజే తెలియపరిచారు. బ్రహ్మానంద స్వామి తీవ్ర సాధనలు చేయటానికి కలకత్తా వదిలి వెళ్ళగానే ఆయన భార్య విశ్వేశ్వరి తమ బిడ్డ సత్యానందుని జాగరూకతతో పెంచుతూ సన్యాసిని వలె జీవించసాగింది. ఆవిడ కూడా తీవ్ర సాధనలు చేసింది. ఆమె పద్దెనిమిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో భౌతిక కాయాన్ని వీడింది. ఆ తర్వాత ఆ బాలుడు మేనమామ చేత పెంచబడ్డాడు. అప్పుడప్పుడు తాతగారి వద్ద ఉండేవాడు. శ్రీరామకృష్ణ శిష్యులందరికీ ఆ బాలుడంటే మహా ఇష్టం, ప్రేమ. అతడు కూడా సన్యాసి కావాలనని అనుకునేవారు. దురదృష్టవశాత్తు పద్దెనిమిది వందల తొంభై ఐదులో సత్యానంద ప్రమాదవశాత్తు పడిపోయి తీవ్ర గాయాలకు గురి అయ్యాడు. అతడి ఛాతీ బాగా దెబ్బతిన్నది. కలకత్తా తిరిగి వచ్చాక బ్రహ్మానంద స్వామి చాలాసార్లు తన పుత్రుని చూచారు. సంపన్నుడైన ఆయన తండ్రి ఆనందమోహన్ సత్యానందుని రక్షించుకోవటానికి, బ్రతికించుకోవటానికి ఎంతో కృషి చేశారు. కానీ ఫలితం లేకపోయింది. ఏప్రిల్ ఇరవై పద్దెనిమిది వందల తొంభై ఆరులో పదేళ్ల వయసులో సత్యానందుడు మరణించాడు. ఆ తర్వాత కొద్ది కాలానికి ఆనందమోహన్ కూడా భౌతిక కాయం వదిలారు. బ్రహ్మానంద స్వామి ఈ కష్టాలన్నింటినీ మౌనంగా భరించి పర్వతం వలె అచలంగా, స్థిరంగా, ఏ విధమైన తొట్రుబా తొట్రుబాటు లేక నిలబడ్డాడు. ఈ సాధనా సమయంలో వివేకానంద స్వామి అమెరికాలో జరిగిన విశ్వమత మహాసభలో పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ సాధించిన దిగ్విజయం గురించి బ్రహ్మానంద స్వామి విన్నారు. సోదర శిష్యులందరూ కలిసి ఒక బృందంగా శ్రీరామకృష్ణ సందేశ వ్యాప్తికి కృషి చెయ్యాలని వివేకానంద స్వామి అందరికీ విన్నపం చేశారు. పద్దెనిమిది వందల తొంభై రెండులో రామకృష్ణ మఠం బారానగరు నుండి ఆలంబజారునకు మార్చబడింది. ఆలంబజారు మఠానికి పద్దెనిమిది వందల తొంభై ఐదు జనవరిలో తిరిగి వచ్చిన బ్రహ్మానంద స్వామి సోదర శిష్యులందరిలో మహోన్నత ఉత్సాహం, ఉత్తేజం రేకెత్తించారు. వివేకానంద స్వామితో పాశ్చాత్య దేశాల నుంచి తిరిగి వచ్చిన వివేకానంద స్వామి పద్దెనిమిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన కలకత్తా చేరారు. ప్రజల నుండి, సోదర స్వాముల నుండి అద్భుతమైన స్వాగతం వారికి లభించింది. వివేకానందుని గుర్రపు బండి బాగ్ బజార్లోని పశుపతి బోస్ గృహం వద్దకు రాగానే బ్రహ్మానంద స్వామి ముందుకు వచ్చి వారి నాయకుని పుష్పమాలాంకృతులను చేశారు. స్వామీజీ గౌరవపూర్వకంగా బ్రహ్మానందునికి వంగి నమస్కారం చేస్తూ గురువత్ గురుపుత్రేషు, గురుపుత్రుణ్ణి గురువులాగానే గౌరవించాలి అన్నారు. వెంటనే బ్రహ్మానంద స్వామి తాను కూడా వంగి వందనం చేస్తూ జ్యేష్ఠ భ్రాత పితృసమహ, జ్యేష్ఠ సోదరుడు తండ్రి వంటివాడు అన్నారు. అప్పుడు స్వామీజీ తాను పాశ్చాత్య దేశాలలో భారతదేశాభివృద్ధికై సముపార్జించిన ధనంనంతా బ్రహ్మానంద స్వామికిచ్చేసి, ఇప్పుడు నేను విముక్తుడనయ్యాను, పవిత్రమైన బాధ్యతను సరైన వ్యక్తికి చేర్చాను అన్నారు. ఆలంబజార్ మఠంలో తగినంత స్థలం లేనందున స్వామీజీ ఆయన పాశ్చాత్య శిష్యులు బారానగర్లోని గో గోపాల్లాల్ బంగళాలో ఉండటానికి ఏర్పాటు చేశారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన కలకత్తాలోని ప్రజాస్వాగత సభ ముగిసిన తరువాత బ్రహ్మానంద స్వామితోనూ ఇతరులతోనూ కలిసి వివేకానంద స్వామి విశ్రాంతి కోసము రామకృష్ణ సంస్థ భావి ప్రణాళిక గురించి చర్చించటానికి డార్జిలింగ్ వెళ్లారు. మే ఒకటవ తేదీ పద్దెనిమిది వందల తొంభై ఏడులో వివేకానంద, బ్రహ్మానంద, ఇతర శిష్యులు, రామకృష్ణ భక్తులు కలకత్తాలోని బలరాంబోస్ గృహంలో సమావేశమై శ్రీరామకృష్ణ మిషన్ సేవా సంస్థను ప్రారంభించారు. వివేకానందుడు సర్వాధ్యక్షుని గాను, బ్రహ్మానందుడు కలకత్తా కేంద్ర అధ్యక్షునిగాను సంస్థ ప్రారంభింపబడింది. ఈ సంస్థకు నాయకుడు వివేకానంద స్వామి. బ్రహ్మానంద స్వామి వివేకానందుని స్నేహితుడు, శ్రేయోభిలాషి, మార్గదర్శకుడు. ఆలంబజార్ మఠ నిర్వహణ కార్యక్రమాలు, రామకృష్ణ మిషన్ సేవా కార్యక్రమాలు స్వామీజీ ప్రణాళిక ప్రకారం బ్రహ్మానంద స్వామి నిర్వహించారు. బ్రహ్మానంద స్వామి ఆచరణాత్మకంగా ఉండి అద్భుతమైన లౌకిక పరిజ్ఞానం కలిగి ఉండేవారు. మృదుత్వము, ప్రేమ ప్రేమతత్వము నిండిన బ్రహ్మానంద స్వామి ఈ అన్ని లక్షణాలకు అతీతంగా ఉన్న ఒక మహోన్నతమైన ఆధ్యాత్మిక శక్తితో ఎదుటివారి శక్తియుక్తులను సులభంగా అంచనా వేయగలిగేవారు. ఫిబ్రవరి పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో రామకృష్ణ మఠం ఆలంబజార్ నుంచి బేలూరు గ్రామంలోని నీలాంబరా ముఖర్జీ ఉద్యాన గృహానికి మార్చబడింది. అక్కడ గంగా తీరాన మఠం కోసం స్థలం కొనబడింది. స్వామీజీ నాయకత్వంలో సోదర సన్యాసులు ఆ భూమిని చదను చేసి గృహాలు, మందిరం నిర్మించే బాధ్యత చేపట్టారు. డిసెంబర్ తొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో స్వామీజీ శ్రీరామకృష్ణుల అస్థికలను బేలూరు మఠ గర్భమందిరాన ప్రతిష్ఠ చేశారు. బ్రహ్మానంద స్వామి జమా ఖర్చులు చూడటం, పశువుల శాల నిర్వహించ నిర్వహణ, మఠ కార్యక్రమాల నిర్వహణ చూచుకుంటూ క్రొత్తగా చేరిన బ్రహ్మచారులకు ఆధ్యాత్మిక ఉపదేశాలను ఇచ్చేవారు. మీరెప్పుడైనా ప్రసంగంగా ఇవ్వవలసి వస్తే సాధ్యమైనంత వరకు శ్రీరామకృష్ణుల బోధననే ఉపయోగించండి. శ్రీరామకృష్ణుల బోధల ద్వారానే శాస్త్ర ఇతిహాసాల నిజభావం సరిగ్గా సులభంగా అర్థమవుతుంది అని బ్రహ్మానంద స్వామి ఇతర స్వాములకు చెప్పేవారు.
హృదయాంతరాళంలో ఏ విధమైన కాపట్యము ఉండరాదనేవారు గురుదేవులు. నిరాడంబర నిర్మల హృదయాలంటే శ్రీరామకృష్ణులకి ఎంతో అభిమానం. నేను ప్రశంసలను పొగడ్తలను లక్షింపను. భగవంతుణ్ణి ఆర్తిగా పిలిచే భక్తులంటేనే నాకు ప్రేమ. హృదయపూర్వకంగా భగవంతుణ్ణి ప్రార్థిస్తే మనస్సులోని కల్మషాలన్నీ మాయమవుతాయి అని గురుదేవులు అనేవారు. ఒకసారి ఒక విదేశీయుడు స్వామీజీ వద్దకు కొన్ని ఆధ్యాత్మిక ప్రశ్నలకు సమాధానం కోసం వచ్చారు. స్వామీజీ అతన్ని బ్రహ్మానంద స్వామి వద్దకు పంపుతూ, అక్కడ ఒక పెద్ద శక్తి కేంద్రం డైనమో ఉన్నది, మేమంతా అతని కిందనే పనిచేస్తున్నాము అన్నారు. ఇంకొకసారి స్వామీజీ తన శిష్యుడు శరశ్చంద్ర చక్రవర్తితో, రాఖాల్కి గల ఆధ్యాత్మికత నాకు కూడా లేదు. మా మా మఠానికున్న రత్నం అతను, అతనే మా రాజు అన్నారు. ఉబ్బసం, ఇతర అనారోగ్యాలతో బాధపడే స్వామీజీ ఆరోగ్యం గురించి బ్రహ్మానంద స్వామి ఎల్లప్పుడూ ఆందోళన చెందుతూ ఉండేవారు. ఒకరోజు గిరీష్ ఘోష్ స్వామీజీని చూద్దామని బేలూరు మఠం వచ్చారు. ఆయనకి ఆరోగ్యం బాగాలేక మంచం పట్టి ఉన్నారని విన్నారు. కొద్దిసేపటి తర్వాత గిరీష్ స్వామీజీ క్రింది అంతస్తుల్లో చూచి, నీకు ఒంట్లో బొత్తిగా బాగాలేదని విన్నానే అన్నారు. స్వామీజీ నవ్వుతూ చమత్కారంగా, చూడు, నేను కళ్ళు మూసుకోగానే ఆందోళనగానున్న రాజా బ్రహ్మానంద స్వామి ముఖం కనిపిస్తోంది. ఆయన సంతోషంగా ఉండటం కోసమే నేను ఇప్పుడు లేచి నడుస్తున్నాను. అతను నన్ను రోగిని చేద్దామని అనుకుంటున్నాడు. నిజానికి నేను బాగానే ఉన్నాను అన్నారు. ఆ తర్వాత స్వామీజీ బ్రహ్మానందుని సంస్థ నిర్వహణ సామర్థ్యాన్ని ఈ విధంగా కొనియాడారు. రాజా చేసే పనిని చూసి ఆశ్చర్యచకితుడ ఆశ్చర్యచకితుడనవుతున్నాను. మఠాన్ని ఎంత బాగా నిర్వహిస్తున్నాడు. శ్రీరామకృష్ణులు అతన్ని గురించి రాజా ఒక పెద్ద రాజ్యాన్నే పరిపాలించగలడు అనేవారు. అనారోగ్యం నుంచి కోలుకోవటానికై జూన్ ఇరవై పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిన స్వామీజీ తన పాశ్చాత్య భక్తులు సోదర శిష్యులతో కలిసి విదేశాలకు బయలుదేరారు. మళ్ళా బేలూరు మఠానికి డిసెంబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల సంవత్సరంలో వచ్చారు. అప్పటికి ఆయన ఆరోగ్యం బాగోలేదు. తను ఎక్కువ కాలం జీవించనని ఆయనకు తెలుసు. అందుకని రామకృష్ణ మఠం మిషన్ల సర్వాధ్యక్షత పదవికి రాజీనామా చేసి బ్రహ్మానంద స్వామిని మఠాధ్యక్షునిగా చేశారు. ఆ తర్వాత దాదాపు రెండు దశాబ్దాలు తన అంతిమ గడియ వరకు బ్రహ్మానంద స్వామి ఆ ఉన్నత పదవిని సమర్థవంతంగా నిర్వహించారు. వివేకానంద బ్రహ్మానందుల సంబంధం విచిత్రంగా ఉండేది. ఇరువురూ శ్రీరామకృష్ణ దివ్య కార్యం నెరవేర్చ ఉద్భవించిన నిత్యసిద్ధులే, ఈశ్వర కోటికి చెందిన వారే. వారిద్దరూ పాఠశాల రోజుల నుండి ఒకరికొకరు తెలుసు. ఇద్దరి మధ్య పరస్పర విశ్వాసం, అవగాహన ఉండేవి. వివేకానందుని పెంపుడు జంతువులు బ్రహ్మానందుని పూల మొక్కలను, కూరగాయల మొక్కలను తినివేసి పాడు చేసినప్పుడు వారిద్దరి మధ్య పసిబాలుర వలె జరిగే వా వాకుద్యం ఎంత తీవ్రంగా జరిగిందంటే చూసేవారికి వింతగా అనిపించేది. ప్రతిరోజు మఠంలోని ప్రతి స్వామి తెల్లవారుజామున దేవాలయానికి వచ్చి ధ్యానం చేయాలని, ఆ విధంగా చెయ్యని వారికి ఆ రోజు మఠంలో భోజనం ఇయ్యబడదని, బయటకు వెళ్ళి భిక్ష తెచ్చుకోవాలని వివేకానంద స్వామి ఒక నియమాన్ని ఏర్పరిచారు. ఒకరోజు బ్రహ్మానంద స్వామి ఇంకా కొంతమంది స్వాములు దేవాలయంలో లేరని వివేకానంద స్వామి గమనించారు. వాళ్లకు తాను విధించిన నియమం గురించి గుర్తి గుర్తు చేసి వారు ఆ విధంగా భిక్ష తెచ్చుకోవటం చూడలేక ఆయన కలకత్తా వెళ్ళిపోయారు. ఆ మర్నాడు మఠానికి రాగానే బ్రహ్మానంద స్వామికి ప్రక్కన గ్రామంలో సంపన్న వ్యాపారస్తుని ఇంట చక్కటి విందు భోజనం అమరే అమరిందని విని స్వామీజీ ఎంతో సంతోషించారు. పంతొమ్మిది వందల రెండులో జరిగిన ఒక సంఘటనను శరత్ చంద్ర చక్రవర్తి ఈ విధంగా తెలియజేశారు. శరత్ ఆ ముందర రోజు రాత్రి అంతా స్వామీజీ గదిలోనే ఉన్నాడు. తెల్లవారుజామున నాలుగు గంటలకు స్వామీజీ అతన్ని లేపి, లే, వెళ్ళి వెంటనే గంట మ్రోగించి బ్రహ్మచారులను స్వాములను నిద్ర నుంచి మేల్కొల్పు అన్నారు. స్వామీజీ ఆదేశాను ఆదే ఆదేశానుసారం శిష్యుడు గంట మ్రోగించాడు. స్వామీజీలు హడావుడిగా లేచి ముఖాలు గడుక్కుని ధ్యాన నిమిత్తం దేవాలయానికి వెళ్లారు. స్వామీజీ ఆదేశం ప్రకారం శరత్ బ్రహ్మానంద స్వామి గది వద్ద గంట చాలా గట్టిగా మ్రోగించాడు. దాంతో బ్రహ్మానంద స్వామి, ఈ బంగాల్ దేశస్థుడైన శరత్ మమ్మల్ని మఠంలో ఉండనీయుడు అని వ్యాఖ్యానించారు. ఈ మాటలు శిష్యుడు స్వామీజీకి తెలుపగానే ఆయన, మంచిది, బాగా అన్నాడు అని హృదయపూర్వకంగా మందహాసం చేశారు. బేలూరు మఠంలో గంగానది తీరాన ఒక స్నానఘట్టం నిర్మించాలని స్వామీజీ సంకల్పం. తదనుగుణంగా మాజీ ఇంజనీరు అయిన విజ్ఞానంద స్వామికి ఆ పని పూర్తి చేయవలసిందిగా ఒప్పజెప్పారు. ఆయన దాని నిర్మాణపు ఖరీదు తక్కువగా అంచనా వేశారు. కానీ బ్రహ్మానంద స్వామి ఎలాగైనా ఆ పనిని పూర్తి చేసే బాధ్యత చేపట్టారు. ఆ పనికి అనుకున్న దానికన్నా ఎక్కువ ధనం ఖర్చు చేశారని విని స్వామీజీ బ్రహ్మానంద స్వామిని చాలా కఠినంగా మందలించారు. బ్రహ్మానంద స్వామి ఆ మఠాలు భరించలేక క్షమించాలి ఆ మాటలు భరించలేక తన గదికి వెళ్ళి తలుపు మూసుకుని పెద్దగా విలపించారు. ఆ తర్వాత అశ్రుపూరిత నయనాలతో వివేకానంద స్వామి బ్రహ్మానంద స్వామి వద్దకు వచ్చి పశ్చాత్తాపంతో ఈ విధంగా అన్నారు. సోదరా, క్షమించు. నిన్ను శ్రీమ శ్రీరామకృష్ణులు ఏ విధంగా ప్రేమించేవారో, ఒక కఠినమైన మాటను కూడా మాట్లాడకుండా ఉండేవారో నాకు తెలుసు. అందుకు భిన్నంగా నేను ఈ చిన్న పని కోసం చాలా పరుషమైన వాక్కులతో తీవ్రంగా తూలనాడి నిన్ను బాధించాను. నీతో కలిసి జీవించటానికి నేను అర్హుడ నేను ననర్హుడను. ఆ మాటలకు బాధపడిన బ్రహ్మానంద స్వామి, స్వామీజీ, ఆ విధంగా మాట్లాడటం వద్దు. మీ తిట్లే మాకు ఆశీస్సులు. మమ్మల్ని ఎందుకు మమ్మల్ని ఎందుకు వదిలి వెళ్తారు? మీరు మా నాయకులు. మీరు లేకుండా మేము అసలు పనిచేయలేము అన్నారు. క్రమంగా కొద్దిసేపటికి ఇద్దరూ శాంతించారు. బేలూరు మఠంలో ఒకరోజు మధ్యాహ్న భోజనం తర్వాత విశ్రాంతి తీసుకుంటూ స్వామీజీ తన శిష్యుడు శరశ్చంద్ర చక్రవర్తిని ఒళ్ళు పట్టమన్నారు. తనకు గురుసేవా భాగ్యం కలిగినందులకు శరత్ చాలా సంతోషించాడు. కానీ వివేకానంద స్వామికి శరత్ ఒళ్ళు పట్టే విధానం నచ్చలేదు. ఎందుకంటే గురువు మీద గౌరవంతో శరత్ చాలా నెమ్మదిగా ఒళ్ళు పడుతున్నాడు. అప్పుడే విశ్రాంతి కోసం వెళ్ళిన బ్రహ్మానంద స్వామిని పిలవమన్నారు స్వామీజీ. బ్రహ్మానందులు రాగానే స్వామీజీ, రాజా, ఈరోజు నాకేమీ బాగోలేదు. ఈ బంగ్లాను శరత్ నా ఒళ్ళు పట్టమన్ పట్టమన్నాను, కానీ అతడు బాగా పట్టట్లేదు, అందుకని నిన్ను పిలిపించాను అన్నారు. వెంటనే బ్రహ్మానంద స్వామి చాలా చురుకుగా స్వామీజీ ఒళ్ళు పట్టడం ప్రారంభించి దాదాపు రెండు గంటల సేపు కొనసాగించారు. అలసి సొలసిన బ్రహ్మానంద స్వామి తన గదికి వెళ్ళగానే శరత్ ఆయన వద్దకు వెళ్ళి, మహారాజ్, నాకు కలిగిన గందరగోళపు సందేహాన్ని తీర్చుకుందామని వచ్చాను. మీరు శ్రీరామకృష్ణుల ఆధ్యాత్మిక పుత్రులని విన్నాను. స్వామీజీ మీకు ఏ విధమైన ఉన్నత గౌరవం ఇస్తారో చూచాను. అటువంటి మిమ్మల్ని తన ఒళ్ళు పట్టమని స్వామీజీ ఎందుకు అడిగారో నాకు అర్థం కావటం లేదు అని అడిగాడు. వెంటనే బ్రహ్మానంద స్వామి, ఏమిటి నువ్వనేది? ఆయన స్వయంగా పరమశివుడే అనే విషయం నీకు తెలియదా అని అన్నారు. తాను చేయవలసిన కార్యం ముగిసిన పిదప వివేకానంద స్వామి ఈ ప్రపంచం వదిలి వెళ్ళటానికి సిద్ధపడి తన బాధ్యతలను బ్రహ్మానంద స్వామికి, శారదానంద స్వామికి అప్పగించారు. సోదరి నివేదిత తన పాఠశాల గురించి స్వామీజీని సలహా అడిగితే పంతొమ్మిది వందల రెండు ఫిబ్రవరి పన్నెండవ తేదీన వివేకానంద స్వామి తన లేఖలో ఈ విధంగా వ్రాశారు. ఇంతకు ముందు వ్రాసిన లేఖలో నేను చెప్పదలుచుకున్న సలహాలు చెప్పాను. ఇప్పుడు వాటి విషయమై బ్రహ్మానంద స్వామి ఒక్కరినే నేను సిఫారసు చేస్తాను. ఆ ముసలాయన శ్రీరామకృష్ణులు నిర్ణయాలు ఎన్నడూ తప్పు కాలేదు. నా నిర్ణయాలు ఎప్పుడూ సరి అయినవి కాదు. నీ వ్యవహారం విషయంలో నా సలహా కానీ లేదా ఎవరిని సంప్రదించాలని కానీ ప్రశ్నిస్తే ఒక్క బ్రహ్మానందుని తప్ప వేరే ఎవరిని వేరే ఎవరిని నేను సిఫార్సు చెయ్యను. ఇది నేను స్పష్టంగా తెలియ తెలియపరచదలుచుకున్నాను. బ్రహ్మానంద స్వామి విధేయత ఎడల వివేకానంద స్వామికి అఖండ విశ్వాసం. ఆయన అనే వారు. ఇతరులు నన్ను వదిలి వెయ్యవచ్చు, కానీ రాజా చివరి వరకు నన్ను అంటిపెట్టుకునే ఉంటాడు. వివేకానంద స్వామి పంతొమ్మిది వందల రెండు జూలై నాలుగవ తేదీన తన భౌతిక కాయాన్ని వీడారు. అప్పుడు బ్రహ్మానంద స్వామి ఆయన శరీరం మీద పడి చిన్న పిల్లవాడిలా భోరు భోరున విలపించారు. శారదానంద స్వామి ఆయనను పైకి లేప లేపగానే బ్రహ్మానంద స్వామి కళ్ళ ఎదుట నుంచి హిమాలయ పర్వతాలన్నీ ఒక్కసారిగా అదృశ్యమైనట్లు నాకు అనిపిస్తోంది అన్నారు.